ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. ముగిలిచల్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం శ్రాం ఓం జాం ఐం ఓం రాం ధూం త్రం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. గ్రహ కూటమికి ఆనబంపింది అమ్మలమ్మ. షష్ఠగ్రహ కూటమికి ఆన పంపింది అమ్మలమ్మ. షష్ఠగ్రహ కూటమికి ఆన పంపింది అమ్మలమ్మ. దుస్తుల చెంతన చేరిమి ప్రతాపాలను చూపించమన్నది. దుస్తుల చెంతన చేరిమి ప్రతాపాలను చూపించమన్నది. దుష్టగ్రహ కూటమికే ఆన పంపింది అమ్మలమ్మ. దుస్తుల చెంతన చేరిమి ప్రతాపాలను చూపించమన్నది. ప్రతాపాలను చూపించమన్నది. ప్రతాపాలను చూపించమన్నది. శిష్టజనుల జోలికి వెళ్ళకండని నిర్దేశించింది. శిష్టజనుల జోలికి వెళ్ళకండని నిర్దేశించింది. దుష్ట భవల నకృత్యుగణాలను పీడించుకోమన్నది. దుష్ట భవల అకృత్య గణాలను పీడించుకోమన్నది. శిష్టజనుల జోలికే వెళ్ళకండని నిర్దేశించింది. దుష్ట భవలన కృత్య గణాలను పీడించుకోమన్నది. దుష్ట భవల అకృత్య గణాలను పీడించుకోమన్నది. అష్టగ్రహ కూటమికే అన్న పంపింది అమ్మలమ్మ. దుస్తుల చెంతన చేరిమి ప్రతాపాలను చూపించమన్నది. నిష్టను మరచిన నృతాలు వల్కెడి వారిని వెతలు గల్గించమన్నది. నిష్టను మరచి అనృతాలు వల్కెడి వారికి వెతలు గల్గించమన్నది. అష్టమదల అరిషడ్వర్గాల నహంకృతుల అనగర్చమన్నది అనగర్చమన్నది అనగర్చమన్న. నిష్టను మరచిన నృతాలు పల్కెడి వారికి వెతలు గల్గించమన్నది.
అష్టమదల అరిషడ్వర్గల నహంకృతుల అణగర్చమన్నది అణగర్చమన్నది అణగర్చమన్నది. షష్టగ్రహ కూటమికే ఆన్న పంపింది అమ్మలమ్మ దుష్టుల చింతన చేరి మీ ప్రతాపలను చూపించమన్నది. అష్టగ్రహ కూటమికే ఆన్న పంపింది అమ్మలమ్మ. ఇష్టమొచ్చినట్లు ధన జనకై వేధించడి వరల భరతం పట్టమన్నది భరతం పట్టమన్నది భరతం పట్టమన్నది. ఇష్టమొచ్చినట్లు ధన జనకై వేధించడి వారల భరతం పట్టమన్నది. పుష్టిగా విత్తమిస్తేనే దర్శనమిస్తామని నకిలీ పీఠాధిపతులాదులకు బుద్ధి గర్పమన్నది. పుష్టిగా విత్తమిస్తేనే దర్శనమిస్తామని నకిలీ పీఠాధిపతులాదులకు బుద్ధి గర్పమన్నది. ఇష్టమొచ్చినట్లు ధనార్జనక వేధించడి వారల భరతం పట్టమన్నది. పుష్టిగా విత్తమిస్తేనే దర్శనమిస్తామనే నకిలీ పీఠాధిపతులాదులకు బుద్ధి గర్పమన్నది బుద్ధి గర్పమన్నదే బుద్ధి గర్పమన్నదే. అష్టగ్రహ కూటమికే ఆన్న పంపింది అమ్మలమ్మ దుష్టుల చింతన చేరి మీ ప్రతాపాలను చూపించమన్న. అష్టగ్రహ కూటమికే ఆన్న పంపింది అమ్మలమ్మ దుష్టుల చింతన చేరి మీ ప్రతాపాలను చూపించమన్న. అష్టగ్రహ కూటమికే ఆన్న పంపింది అమ్మలమ్మ దుష్టుల చింతన చేరి మీ ప్రతాపాలను చూపించమన్నది. షష్టగ్రహ కూటమికి ఆన పంపింది అమ్మలమ్మ దుష్టుల చింతన చేరి మీ ప్రతాపాలను చూపించమన్నది. శిష్టజనుల జోలికే వెళ్ళకండని నిర్దేశించింది. దుష్టభావాల ఆకృత్యుల గణాలను పీడించమన్నది. నిష్టమరచి అనృతాలు వల్కడి వారికి వ్యతలు కలిగించమన్నది. అష్టమదల అరిషడ్వర్గల నహంకృతుల అణగర్చమన్నది. ఇష్టమొచ్చినట్లు ధనార్జనగా వేధించడి వారల భరతం పట్టమన్నది. పుష్టిగా విత్తమిస్తేనే దర్శనమిస్తామని నకిలీ పీఠాధిపతాపతు ఆదులకు బుద్ధి గర్పమన్నదే బుద్ధి గర్పమన్నదే. అష్టగ్రహ కూటమికే ఆన్న పంపింది అమ్మలమ్మ దుష్టుల చింతన చేరి మీ ప్రతాపాలను చూపించమన్న. అష్టగ్రహ కూటమికే ఆన్న పంపింది అమ్మలమ్మ దుష్టుల చింతన చేరి మీ ప్రతాపాలను చూపించమన్న. అష్టగ్రహ కూటమికే ఆన్న పంపింది అమ్మలమ్మ దుష్టుల చింతన చేరి మీ ప్రతాపాలను చూపించమన్నది.
నకిలీలకు గండంరా అమ్మలమ్మ ఉటంకించెనురా. నకిలీలకు గండంరా అమ్మలమ్మ ఉటంకించెనురా. వికల మనస్కులవుతారురా వేదనలని వారి పాలబడురా. నకిలీలకు గండంరా అమ్మలమ్మ పల్కెనురా. వికల మనస్కులవుతారురా వేదనలని వారి పాలబడునురా, వారి పాలబడునురా. నకిలీలకు గండంరా. తికమక చేస్తుంది విశ్వావసు తిమిరగణాలకు చేటు గల్గురా. తికమక చేస్తుంది విశ్వావసు తిమిరగణాలకు చేటు గల్గురా. సకలం మాకెరుకని నకిలీ మూకలు సమస్య పోవుట తథ్యం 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 రా. సకలం మాకెరుకని నకిలీ మూకలు సమస్య పోవుట తథ్యం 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 రా. నకిలీలకు గండంరా అమ్మలమ్మ ఉటంకించెనురా. లౌకికమే గొప్పదని అలౌకికం చాదస్తమని కేకలు వేసే కుహనాకృతులు చిక్కులు పడే కాలం రా. లౌకికమే గొప్పదని అలౌకికం చాదస్తమని కేకలు వేసే కుహనాకృతులు చిక్కులు పడే కాలం రా. నకిలీలకు గండంరా అమ్మలమ్మ పల్కెనురా. లుకలుక గుణిగే నర మృగాలకు బుద్ధి గరిపే కాలంరా. లుకలుక గుణిగే నర మృగాలకు బుద్ధి గరపే కాలంరా. అకలంక భక్తిగా అమ్మను గొలిచే వారలకు అభయ ఆశీర్వాదం రా, అభయాశీర్వాదం రా. అకలంక భక్తిగా అమ్మను గొలిచే వారలకు అభయాశీర్వాదం రా. అకలంక భక్తిగా అమ్మలమ్మను కొలిచే వారలకు అభయాశీర్వాదం రా. నకిలీలకు గండంరా అమ్మలమ్మ ఉటంకించెనురా. వికల మనస్కులవుతారురా వేదనలని వారి పాలబడునురా, వారి పాలబడునురా. నకిలీలకు గండంరా అమ్మలమ్మ ఉటంకించెనురా. వికల మనస్కులవుతారురా వేదనలని వారి పాలబడునురా.
నకిలీలకు గండన్రా అమ్మలమ్మ ఉటంకించెనురా, వికల మనస్కులవుతారురా, వేదనులన్నీ వారి పాలబడునురా. తికమక చేస్తుంది విశ్వావసో తిమిరగణాలకు చేటుగలుగురా, సకలం మాకెరుకనే నకిలీ ముఖలు సమసిపోవుట తథ్యం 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 రా. లౌకికమే గొప్పదని అలౌకికం చాదస్తమని కేకలు వేసే కుహనాకృత్యులు చిక్కులు పడే కాలం రా. లుకలుక గుణిగే నరమృగాలకు బుద్ధి గరపే కాలం రా. అకలంక భక్తిగా అమ్మలమ్మను కొలిచే వారికి అభయాశీర్వాదం అభయాశీర్వాదం అభయాశీర్వాదం. అమ్మలమ్మను కొలిచే వారల అభయాశీర్వాదం నిత్యం రా, నిత్యం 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 రా, నిత్యం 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 రా. నకిలీలకు గండన్ రా అమ్మలమ్మ ఉటంకించను రా, వికల మనస్కులవుతారు రా, వేదనలన్నీ వారి పాలబడునురా, నకిలీలకు గండన్రా. అమ్మ పలికిన కాలజ్ఞానం. అమ్మలమ్మ పలికిస్తున్నది కాలజ్ఞానం. అమ్మలమ్మ పలికిస్తున్నది కాలజ్ఞానం. క్రమణ మీ కందించమన్నది తరుణం. అమ్మలమ్మ పలికిస్తున్నది కాల జ్ఞానం. క్రమణ మీ కందించమన్నది తరుణం. నమ్మకంగా శ్రద్ధగా వినండి జనగణం. నమ్మకంగా శ్రద్ధగా వినండి జనగణం. అమ్మలమ్మ సంకల్పం జరుగుతుంది తథ్యం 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 తథ్యం. అమ్మలమ్మ సంకల్పం జరుగుతుంది తథ్యం తథ్యం తథ్యం. అమ్మలమ్మ పలికిస్తున్నది కాల జ్ఞానం. క్రమ్ముకొనెను కలి గురువులను స్వాములను పైకొనెను. క్రమ్ముకొనెను కలి గురువులను స్వాములను పైకొనెను. కొమ్ములాటలకు దారి దిసే వాదోపవాదాలు మొదలిడెను. క్రమ్ముకొనెను కలి గురువులను స్వాములను పైకొనెను. కుమ్ములాటకు దారి దిసే వాదోపవాదాలు మొదలాయను. కొమ్ముగా చేతుర్భావాలకు ఆధిపత్యం చేయూతాయను, కొమ్ముగా చే దుర్భావాలకు ఆధిపత్యం చేయూతాయను, వమ్ముగాయను వేదార్థాలు వాదాల పలుకులే మిన్నగాయను, వమ్ముగాయను వేదార్థాలు వాదాల పలుకులే మిన్నగాయను. అమ్మలమ్మ పలికిస్తున్నది కాల జ్ఞానం, క్రమణమీ ఖండించమన్నది తరుణం. తమ్ము తాము మరచి దోష వాకులాడ సాగిరి, తమ్ము తాము మరచి దోష వాకులాడ సాగిరి, దమ్ముంటే రమ్మని తొడలు సాచ మొదలిడిరి. తమ్ము తాము మరచి దోష వాకులాడ సాగిరి, దమ్ముంటే రమ్మని తొడలు సాచ మొదలిడిరి. అమ్మలమ్మ సృష్టినే అపహాస్యం చేయసాగిరి, అమ్మలమ్మ సృష్టిని అపహాస్యం చేయసాగి, చిమ్మ చీకట్ల జ్ఞానం కమ్ముకొని ఛిద్రం కబోగుతుండిరి, చిమ్మ చీకట్ల కమ్ముకొని చిమ్మ చీకట్ల అజ్ఞానం క్రమ్ముకొని ఛిద్రం కాబోగుతుండిరి, కాబోగుతుండిరి. అమ్మలమ్మ పలికిస్తున్నది కాల జ్ఞానం, క్రమణమీ కందించమన్నది తరుణం. నమ్మకంగా శ్రద్ధగా వినండి జనగణం, అమ్మలమ్మ సంకల్పం జరుగుతుంది తథ్యం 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 తథ్యం. క్రమ్ముకొనెను కలి గురువులను స్వాములను పైకొనెను, కుమ్ములటకు దారి దిశే వదుపవదలు మొదలాయను, కొమ్ముగా చే దుర్భావాలకు ఆధిపత్యం చేయుతాయను, వమ్ముగాయను వేదార్థాలు వాదాల పలుకులే మిన్నగాయ, తమ్ము తాము మరచి దోష వాక్కులాడ సాగిరి, దమ్ముంటే రమ్మని తొడలు సాత మొదలిడిరి. అమ్మలమ్మ సృష్టిని అపహాస్యం చేయసాగిరి, చిన్న చిగడ్ల అజ్ఞానం క్రమ్ముకొని ఛిద్రం కబోతుండిరి, ఛిద్రం కబోగుతుండిరి, ఛిద్రం కబోగుతుండిరి. అమ్మలమ్మ పలికేస్తున్నది కాల జ్ఞానం, క్రమణ మీ కందించమన్నది తరుణం. నమ్మకంగా శ్రద్ధగా వినండి జనగణం, అమ్మలమ్మ సంకల్పం జరుగుతుంది తథ్యం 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 తథ్యం. అమ్మలమ్మ పలికేస్తున్నది కాల జ్ఞానం.
కమ్మనమే కన్నించమన్నది తరుణం అమ్మలమ్మ పలికిస్తున్నది కాల జ్ఞానం. శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.